మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హనుమాన్ సినిమా సృష్టించిన సంచలనాలను ప్రేక్షకులు మరవక ముందే జై హనుమాన్ సినిమాకు సంబంధించిన క్రేజీ అప్డేట్స్ వస్తున్నాయి. ఈ సినిమాలో హనుమంతుడి పాత్ర కోసం మొదట చిరంజీవి పేరు వినిపించినా ప్రస్తుతం యష్ పేరు వినిపిస్తోంది. హనుమాన్ movie తెలుగు రాష్ట్రాలతో పాటు హిందీలో సైతం అదిరిపోయే స్థాయిలో కలెక్షన్లను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ఇప్పటికీ చెప్పుకోదగ్గ స్థాయిలో కలెక్షన్లను సాధిస్తోంది. పాయింట్ మూడు సున్నా సున్నా థియేటర్లలో ఇప్పటికీ ఈ సినిమా ప్రదర్శితమవుతూ నిర్మాతలకు లాభాలను అందిస్తోంది. జై హనుమాన్ movie లో హనుమంతుడి రోల్లో యష్ నటిస్తే మాత్రం ఈ సినిమా సులువుగా వెయ్యి కోట్ల రూపాయల రేంజ్ లో కలెక్షన్లను సాధించే అవకాశాలు అయితే ఉన్నాయని మరి కొందరు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. యష్ కు కూడా ఈ రోల్ పై ఆసక్తి ఉందని తెలుస్తోంది. కేజీఎఫ్ కేజీఎఫ్ రెండు సినిమాల తర్వాత యష్ కెరీర్ విషయంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎక్కువ సంఖ్యలో సినిమాలలో నటించడం కంటే మంచి సినిమాలలో నటించడానికే యష్ ప్రాధాన్యత ఇస్తున్నారు. హనుమంతుడి రోల్లో నటించడం అంటే సులువైన విషయానికి కాదు. ఆ పాత్రకు పూర్తిస్థాయిలో న్యాయం చేయని పక్షంలో విమర్శలు వచ్చే అవకాశం ఉంది. యష్ ఈ సినిమాలో నటిస్తే ఈ సినిమా బడ్జెట్ లెక్కలు సైతం అమాంతం పెరుగుతాయని చెప్పవచ్చు. అయితే ప్రశాంత్ వర్మ అధికారికంగా ప్రకటిస్తే మాత్రమే ఈ సినిమాలో నటించే నటీనటుల వివరాలు తెలిసే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. యష్ ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.